అంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వ తీరు నోటితో మాట్లాడి నొసటితో ఎక్కిరించినట్టుంది. మేము అంటే 99% దొడ్డు వడ్లే పడతాయి తెలంగాణలో, 99%కి ఎగబెడతాం, 1%కి బోనస్ ఇస్తామని ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాట్లాడుతుంది. అంటే ఇది రైతుల్ని మోసగించడం, రైతుల్ని అవమానపరచడం. రైతు బంధు రాలేదంటే ఒక మంత్రి చెప్పుతో కొడతా అంటాడు, అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలంటే ఇంకో మంత్రి మొరుగుతున్నారని మాట్లాడతాడు. అంటే వీళ్ళకి 6 నెలల్లోనే అహంకారం నెత్తికెక్కింది. ఈ అహంకారాన్ని దించాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ కాంగ్రెస్ పార్టీ హామీలు అమలు చేసేదాకా కూడా మేము పెట్టాం. రేపు రాబోయే అసెంబ్లీ సమావేశాలు, పూర్తి స్థాయి బడ్జెట్ సమావేశాలు మరి జూలై నెలలో జరగబోతా ఉన్నాయి. ఆ టైంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు చలో అసెంబ్లీ కార్యక్రమానికి ఇవాళ పిలుపునిస్తామని చెప్తా ఉన్నారు. రైతులంతా అసెంబ్లీ ముట్టడిస్తారు. అసెంబ్లీలో ఈ ప్రభుత్వం సంగతి తేలుస్తాం. గట్టిగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి అన్ని రకాల వడ్లకు 500 బోనస్ ఇచ్చేదాకా ఇడిచిపెట్టాం. ఈ జూన్ నెలలో ఇచ్చిన మాట ప్రకారంగా రైతులకు 7,500 రూపాయల రైతు భరోసా కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. వర్షం పడ్డది, దుక్కి దున్నడానికి ట్రాక్టర్ కిరాయిలు కావాలి. ఇప్పటికే ఖమ్మం జిల్లాలో క్రాప్ హాలిడే ప్రకటించారు. పాపం వేసిన పంటలన్నీ పెట్టుబడి అంతా కూడా పోయింది, పంటలన్నీ ఎండిపోయినాయి. ఖమ్మం జిల్లా ప్రజలకు తీవ్రమైన నష్టం జరిగింది. మరి ఇప్పుడు మళ్ళా వానకాలం సాగు చేయాలంటే ఖచ్చితంగా ఈ జూన్లోనే రైతు భరోసా డబ్బులు రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.